హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది వచ్చేసి రసమణి పాదరస గుటిక అంటారు. సో దీన్ని మహామృత్యుంజయ్ గుటిక అని అంటారు అనమాట. పాదరసంతో తయారు చేయడం జరిగింది ఆ, మహామృత్యుంజయ్ గుటిక. సో దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇది కంప్లీట్గా సిద్ధ పురుషులు మాత్రమే తయారు చేస్తారు. దీనిలో ఎక్స్పర్ట్స్, రసవాదులు, ఆల్కెమిస్టులు మాత్రమే తయారు చేయగలుగుతారు. ఆ, దీన్ని కంప్లీట్గా ఎనిమిది రకాలుగా శుద్ధి చేసి, దీనిలో కొన్ని మూలికలు, రకరకాల వాటిని యాడ్ చేసి దీన్ని తయారు చేయడం జరుగుతుంది. ఇది ఎందుకోసం వాడుకోవాలి, మనకి ఏం అవసరం అంటే, దీని ద్వారా మనకి మన ఆరాని డెవలప్ చేసుకోవచ్చు. ఎక్కువ కాస్మిక్ ఎనర్జీని హోల్డ్ చేస్తుంది. అంటే ఎక్కువ ఎనర్జీస్ని, ఎట్లయితే పిరమిడ్ టెక్నాలజీ రకరకాల ఎనర్జీని మనము ఆ, స- తీసుకోవడానికి రకరకాల వేస్ ఉన్నాయి కదా, టెక్నాలజీస్ ఉన్నాయి కదా, అలా అదేవిధంగా ఇదొక ఏన్షియంట్ విజ్డమ్. సో దీని ద్వారా కూడా మనము ఈ పాదరసాన్ని కంప్లీట్గా ప్యూరిఫై చేసి, దానిలో మూలికలు యాడ్ చేసి ఉమ్, ప్రకారం దాన్ని చేసుకుంటే, రసవాదం ప్రకారం చేసుకుంటే, దీనిలో దీని మహామృత్యుంజయ అని గుటిక అని దీనికి పేరుంది. సో అగస్త్యుడు, తర్వాత గోరఖ్నాథ్, పెద్ద పెద్ద వాళ్ళు దీన్ని తయారు చేసుకోవడం జరిగింది. ర- ఆ, పెద్ద పెద్ద మహానుభావులు. సనాతనంగా ఇది మన యొక్క ఏన్షియంట్ ఏన్షియంట్ విజ్డమ్ అనమాట. ఇది ఏన్షియంట్ టెక్నాలజీ, ఒక ఆర్ట్ అనమాట, ఆల్కెమీకి సంబంధించింది. సో ఇది ఏం చేస్తుందంటే మన యొక్క ఆరాన్ని డెవలప్ చేస్తుంది. ఇది ఎస్పెషల్లీ ఆరోగ్యం కోసం పనిచేస్తుంది. మనం మహామృత్యుని, మృత్యుని కూడా జయించవచ్చు, ఆ విధంగా పనిచేస్తుంది. అంత పవర్ఫుల్గా దీని యొక్క వైబ్రేషన్ అనేది ఉంటుంది. మన యొక్క ఫిజికల్ బాడీ, ప్రాణమయ కోశం మీద పనిచేస్తుంది, మన మెంటల్ బాడీ మీద పనిచేస్తుంది. అన్ని రకాల సమస్యల నుంచి మనం బయటపడతాం అనమాట. ఈ యొక్క టెన్ గ్రామ్స్ ఉంటుంది ఇది, టెన్ గ్రామ్స్ నియర్లీ ఉంటుంది. దీని దీని యొక్క ఆరా వచ్చేసి మనకు థర్టీ మీటర్స్ వరకు ఉంటుంది. మనము స్కాన్ కూడా చేసుకోవచ్చు దీని ఆరాని. మీరు ఏదైనా మిషన్స్ ఉంటే, ఆరా స్కానర్స్ ఉంటే మీరు దీన్ని స్కాన్ చేసుకోవచ్చు. థర్టీ మీటర్స్ వరకు ఆరా ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క వీటిని మనము మెడలో కానీ, చేతికి కానీ, ఎక్కడైనా ధరించవచ్చు, నడుముకు కానీ. ఇది ధరించడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క మన యొక్క ఆరా మల్టిప్లై అవుతుంది. మనము దీని ద్వారా బెనిఫిట్స్ పొందవచ్చు. తర్వాత మన మనసు నిర్మలం అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. చాలా ఆ, అంటే మనసు ఎప్పుడు కూడా స్టెబిలిటీగా, స్టిల్నెస్ అంటారు కదా, సో అది రావడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఆరోగ్యం కోసం మహామృత్యుంజయ గుటిక. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కాంటాక్ట్ చేయండి. స్పిరిచువల్గా సాధన చేసే వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎవరైతే హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారో వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కొరియర్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, నేను మీకు సెండ్ చేస్తాను. Thank you so much.